నమస్తే అల్లు అర్జున్ గారి అరెస్ట్ విషయం మనం మాట్లాడుతున్నప్పుడు టక్క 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 కొన్ని పాయింట్స్ కనిపిస్తున్నాయి అండి ఒకటి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు వెనకాల హస్తం అని కొంతమంది లేదండి రేవంత్ రెడ్డి గారు ఉన్నారని చెప్పి కొంతమంది రెండు స్టేట్ల సీఎంలకు ఏం అవసరం అనేది మనం క్వశ్చన్ మార్క్ గా మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు కల్పించుకొని హడావుడు చేయాల్సినంత ఇన్సిడెంట్ లేదు అనేది ఏ ఆర్డినరీ పీపుల్స్ కన్నా ఇక్కడ మనకి ఈజీగా అర్థమవుతుంది పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఇలా ఆలోచించి వాళ్ళే ఇంతకంటే దారుణమైన పొజిషన్స్ నుంచి ఒక స్టేజ్కి వచ్చి బిజీగా స్టేట్ని డెవలప్ చేయడం ఎట్లా అనే ప్రొసీడింగ్స్లో ఉన్నారు మరి రెండవది తెలంగాణ గవర్నమెంట్కి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు కరెక్ట్ డెక్షన్ తీసుకున్నారు రేవంత్ రెడ్డి గారు ఎవరిని లెక్క చేయని ఇది అని ఏదో రాస్తున్నారు రేవంత్ రెడ్డి గారికి ఏం అవసరం అని మనం క్వశ్చన్ చేయాలా అంటే జనాలకు ఇక్కడ ఈజీగా అర్థమవుతుంది ఓహో పొలిటికల్ స్టంట్ ఇక్కడ ఏదైనా కొంత నడుస్తుందా పోలీస్ డిపార్ట్మెంట్ ఇంత యాక్టివ్గా ఇంత ఫాస్ట్గా నార్మల్ కేసులో బిహేవ్ చేసినట్టే ఇక్కడ కూడా బిహేవ్ చేశారా ఒక కేసు ఇట్లాంటి కేసే మనం మాట్లాడుకుంటే ఇందాక మాట్లాడుతున్న సందర్భాల్లో చెప్పాలండి ఈ కేసు గురించి వన్ నాట్ ఫైవ్ వన్ వన్ ఎయిట్ రెడ్ విత్ త్రీ అండ్ అబ్లిక్ ఫైవ్ ఆఫ్ బిఎన్ఎస్ యాక్ట్ న్యూ న్యూ చట్టాలు అంటే తో కొట్టడం సివియర్ వెపన్స్తో కొట్టినప్పుడు హట్ అయితే దెబ్బ తగిలితే అదొక పనిష్మెంటు కల్పవులోమిసైడ్ అంటే మనం చంపాలనే ఉద్దేశం లేదు కానీ యాక్సిడెంటల్ గానో ఏదో జరిగినప్పుడు జరిగే చనిపోవడం జరిగితే కనుక అటువంటి వాటికి సంబంధించి ఈ రెండు కూడా మనం ఎక్కడ చూసినా సిట్కా ఈ కి ఇది ఒక గా జరిగిన ఇన్సిడెంట్ అప్పుడు మనం ఆలోచించాల్సిన విధానం ఏంటి త్రీ నాట్ ఫోర్ మర్డర్ పెట్టే అంత ఉందా అంత స్ట్రాంగ్ కేస్ టెన్ డేస్ నుంచి నడుస్తున్న వ్యవహారంలో ఏ వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉండాలిగా యాక్చువల్గా ఒక ఆర్డినరీ పర్సన్ విషయం ఎలా ఉంటుందో తెలుసా కౌన్సిలింగ్ నడుస్తూ పిలుస్తారు ఆ కేసు గురించి నిజానిజాలు ఎంక్వైరీ చేయడాలు ఇవన్నీ జరుగుతాయి అలా జరిగినప్పుడు ఓకే ఇది ఎఫ్ఐఆర్ అవుతుంది కేసు రిజిస్టర్ అవుతుంది అన్నప్పుడు ఆర్డినరీ పర్సన్లు ఏం చేస్తారో తెలుసు అడ్వకేట్స్ యాంటీ యాంటస్పేటరీ బెయిల్స్ ఫైల్ చేసుకుంటారు వీళ్ళు కొంతకాలం లో ఉంటారు ఇదే సీను అల్లు అర్జున్ గారు చేయలేరా వేరే కంట్రీ వెళ్ళిపోయి ఆ మూవీ ప్రమోషన్స్ మీద ఆయన బిజీగా ఉంటే ఈ లోపు యాంటీస్మెట్రి బెయిల్సే వచ్చేవి ఈ కేసు అంత క్రియాలిటీకి అంత క్రైమ్ కో సంబంధించిన ఇన్సిడెంట్ అంటే కాదు ఆర్డినరీ కి తెలియకపోవచ్చు మేబీ ఆయన అగైనస్ట్ ఫాలోవర్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళ వాళ్ళు ఏదైనా కామెంట్స్ పెట్టుకుంటూ ఉండాలే తప్ప రియాలిటీ మాట్లాడుకోవాలండి ఎప్పుడైనా కానీ అతను మనకి ఇష్టమా ఇష్టం కాదా అనేది కాదు నిజం మాట్లాడడం నాకు అలవాటు అదే మాట్లాడుతున్నాను దీనికి సంబంధించి మాట్లాడాల్సి వస్తే మార్నింగు ఇమ్మీడియట్గా ఇంట్లోకి వెళ్ళి పర్సనల్ లోకి వెళ్ళి డ్రెస్ కూడా మార్చుకొని ఇవ్వకుండా అరెస్ట్ చేయాల్సిన వ్యక్తి అట్లాంటి కేసా అంటే అదొక క్వశ్చన్ మార్క్ ఇదే ప్రాసెస్ సీఎం రేవంత్ రెడ్డి గారికి జరిగినప్పుడు ఆయన దాన్ని ఎంత సీరియస్గా తీసుకొని ఈ రోజున దానికి సంబంధించి రిజల్ట్ చూపిస్తున్న సందర్భంలో అదే వ్యక్తి మళ్ళీ ఇదే ఇట్లా జరగడానికి అవకాశం ఉందా ఒక వ్యక్తి ఇంట్లోకి వెళితే సీఎంగా ఆయన యాక్సెప్ట్ చేస్తాడు అతనే మామూలు పర్సన్ కాదుగా క్సెప్ట్ చేసేయడానికి అసలు ఇంట్లోకి వెళ్ళి అరెస్ట్ చేసేంత క్రైమ్ ఉన్న కేసా పోనీ వీళ్ళు ఏమైనా వేరే కంట్రీలు పారిపోతారా దొరకరా ఇంకెప్పటికి ఎక్కడున్నారో అవైలబిలిటీ ఉండదా ఇంత సీను క్రియేట్ చేయాల్సిన అవసరం ఏదన్నా ఉందా అనేది కనీసం బేసిక్ ఆలోచించండి అతను మనకి ఇష్టమా ఇష్టం లేదా అనేది కాదు పబ్లిక్ నిజం మాట్లాడడం నిజం తెలుసుకోవడం చాలా అవసరం మనం హైడ్రా విషయం చూసుకుంటే నాగార్జున గారిని కూడా ఆయన ఎన్ కన్వెన్షన్ ఏదైతే ఉందో అది పడేశారు అనేది మనకు తెలుసు ఆయనది పడేయడంతో పాటు ఆర్డినరీ పర్సన్స్ కూడా పడేసుకుంటూ వచ్చారు ఎక్కడ బెయిల్స్ రాల ఎక్కడా కూడా మనకి హైకోర్టులో కానీ ఎక్కడ స్టేలు రాల ఆ విషయంలో మాట్లాడినప్పుడు జనాలంతా బేసిక్ మినిమం వన్ మంత్ టూ మంత్స్ నోటీసులు ఉంటే ఈ లోపు హైకోర్టుకెళ్ళి స్టేలు తెచ్చుకుంటారు ఆ ప్రాసెస్ ఏ లేదు అనాల కన్స్ట్రక్షన్స్ అనేది పక్కన పెడితే ఎన్నో ఇయర్స్ నుంచి ఉన్నవి కూడా ఉన్నాయి మరి అప్పుడు ట్యాక్స్లు కట్టించుకుంటూ వచ్చారు అంటే గవర్నమెంట్లు మారినప్పుడల్లా కొత్త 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 ఆలోచనలు టైటిల్స్ మారిపోతూ ఉంటాయి టీఎస్ నుంచి టీజీకి వెళ్ళిపోతే తెలంగాణ తల్లి నగలు వెళ్ళిపోతూ ఉంటాయి ఇంకేదంటే అది ఎప్పుడో నైన్టీన్ సిక్స్టీ వ్యవహారం అనుకుంటూ అంటే ఇక్కడ మనకు అర్థమవుతున్న విషయం ఏంటంటే పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఏదన్నా ఉందా అనేది జనాలకు కొంత అర్థమవుతుంది ఒక పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంత ఫాస్ట్ ఫాస్ట్ గా చేసే అంత కేసా అంటే హండ్రెడ్ పర్సెంట్ అంత లేదు అనడానికి ఎక్కువ ఛాన్స్ ఉందండి చాలా మంది అడుగుతారు అరే మరి అమ్మాయి గురించి పట్టించుకోరా ఆవిడ చనిపోయింది ఒక బిడ్డకి తల్లి లేదు ఒక భర్తకి భార్య లేదు అంటే హండ్రెడ్ పర్సెంట్ పబ్లిక్ అంతా కూడా వాళ్ళకి మనం సపోర్ట్ చేస్తామండి చెయ్యాలి కూడా మూవీ రిలీజ్ రోజు జరిగిన తొక్కిసలాటలో చిన్న ఆ బాబు ఎవరైతే ఉన్నారో ఆయన అల్లు అర్జున్ అభిమాని ఆయన సినిమా చూపించాలనుకుని తండ్రి సినిమాకి తీసుకొచ్చారు ఆ క్రౌడ్లో జరిగిన ఇన్సిడెంట్ అది ఆయన ఎక్స్పెక్ట్ చేయలేదు అల్లు అర్జున్ గారు ఎక్స్పెక్ట్ చేయలే ఆయనకి సంబంధించి అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిన పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఎక్స్పెక్ట్ చేయలే కానీ ఒక విఐపి వ్యక్తి ఎవరైతే సెలబ్రిటీగా ఇంత క్రేజ్ ఉన్న వ్యక్తి వచ్చినప్పుడు బేసిక్ పోలీసులు కొంత ప్రొటెక్షన్ ప్రొవైడ్ చేయాల్సిన అవసరం ఉంది అక్కడ కాస్త మిస్టేక్స్ జరిగినప్పటికీ కూడా ఆ కేసు యొక్క సీరియస్నెస్ ని బట్టి ప్రొసీడింగ్స్ నడపాలి యాక్చువల్గా ఫోర్టీన్ డేస్ ఇంటికి తీసుకెళ్లడం కి తీసుకెళ్లడం చాలా ఫాస్ట్ గా నడిచింది ఓకే తర్వాత పోలీ కోర్టులో సబ్మిట్ చేయడం కోర్టులో సబ్మిట్ చేసినప్పుడు కామన్ గా ఫోర్టీన్ డేస్ రిమాండ్ అనేది ఉంటుందండి ఫోర్టీన్ డేస్ జైలుకి వెళ్ళడం అనేది కామన్గా జరిగింది ఈ ఫోర్టీన్ డేస్ లోపు మనం అరెస్ట్ అయిపోయారు కాబట్టి బెయిల్ ప్రొసీడింగ్స్ నడిపించుకోవచ్చు హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేసుకోవచ్చు బెయిల్ ప్రాసెస్ వేయాలంటే మనకు ఆల్రెడీ రేపు మార్నింగ్ దాకా వేయడానికి లేదు రేపు సాటర్డే అవుతుంది సో ఉన్న ఎమర్జెన్సీలో వాళ్ళకు ఉన్న ఆప్షన్ వాళ్ళ అడ్వకేట్స్కి ఉన్న ఆప్షన్ ఏంటంటే హైకోర్టులో క్లాష్ పిటిషన్కి వెళ్ళడం మా ఇమీడియట్గా వాళ్ళు ట్వెల్ లోపు వన్ లోపు వేసుకుంటే ఇమీడియేట్ ఫోర్ ఓ క్లాక్కి కి తీసుకున్నారు ఫైవ్ థర్టీకి జడ్జిమెంట్ వచ్చింది ఒక జడ్జిమెంట్ని ఎగ్జాంపుల్గా జడ్జి ఎగ్జాంపుల్ చెప్తూ ఆమెకి ఆమె చనిపోవడం అనేది సింపతి వ్యవహారమే కానీ ఈ కేసులో ఇది మనం కన్సిడర్ సీరియస్ సీరియస్గా కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదని ఫోర్ ఫోర్ వీక్స్ ఆఫ్ బెయిల్ ఫిఫ్టీ థౌజండ్ షూరిటీ తోటి ఇష్యూ చేయడం జరిగింది మరి ఇది ఫైవ్ థర్టీకి వచ్చింది బెయిల్ హైకోర్టు ఆర్డర్ తీసుకోవడానికి తీసుకోవడానికి ఒక వన్ అవర్ హాఫ్ అన్ అవర్ లో కంప్లీట్ అవుతుందండి ఎందుకంటే ఎమర్జెన్సీ ఆర్డర్ల కింద ఇస్తారు ఇవి వీటిని తీసుకుని వెళ్ళిన తర్వాత ఏదైతే జైలుకి తీసుకు వెళ్ళారో జైలు సరౌండింగ్స్లో మ్యాక్సిమం సెవెన్ థర్టీ ఎయిట్ లో అల్లు అర్జున్ గారు బయటకు రావడానికి అవకాశం ఉంది మరి కేసు డిస్మిస్ అయినట్ల అంటే మనం ఆల్రెడీ వాళ్ళ వైఫ్ వాళ్ళ హస్బెండ్ని మనం చూడొచ్చండి ఆయన నేను కంప్లైంట్ డ్రా చేసుకుంటున్నానండి అని అన్నారు సో ఈ ఫోర్ వీక్స్ లోపు మాక్సిమం ఆయన నిజంగా అదే స్టాండ్ మీద ఉంటే కేసు డ్రా అవడానికి కూడా ఎక్కువ అవకాశం ఉంది బేసిక్ లీగాలిటీ చూసుకోకుండా ఇష్టం వచ్చినట్లు అతన్ని అరెస్ట్ చేయడం కరెక్ట్ అతన్ని ఇది చేయడం కరెక్ట్ అంటే రేపటి రోజున ఇలా మనం ఎంకరేజ్ చేసుకుంటూ పోతే మనకి ఈ వ్యక్తి ఇష్టం లేడు కదా అని ప్రతి ఒక్కరికి అన్యాయాలు జరిగినప్పుడు వాయిస్ రేస్ చేయడం అనేది చాలా కష్టం అవుతూ ఉంటుంది సో ఇక్కడ కేసు ప్రొసీడింగ్స్లో ఆ ఈ టెన్ డేస్లోనూ ఒక్కళ్ళు మాట్లాడలేదు నిజంగా ఆ కుటుంబం కోసం ఎవరైనా ర్యాలీలు చేశారా ఎవరైనా మాట్లాడారా అయ్యయ్యో అయ్యయ్యో అన్నారే తప్ప ఎవడెళ్ళమన్నారు అంత క్రౌడ్లో లో అన్నారే తప్ప మనిషి యొక్క నైజం ఎంత హీనంగా ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూ ఉంటుంది అంటే ఒక నిజం మీద ఒక నిజాయితీ మీద వాళ్ళు మనోళ్ళ కాదా అని చూడకుండా ఎవరికన్నా అన్యాయం జరిగినప్పుడు అది అన్యాయం అని వాయిస్ రేస్ చేయగలిగితే ఇలా పొలిటికల్గా వచ్చి ఏ పడతాయి డెసిషన్స్ తీసుకునే వాళ్ళకి కొంత కంట్రోల్ అవడానికి అవకాశం ఉంటుంది ఎందుకంటే మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం ల్యాండ్ ఆర్డర్ ముందు అందరూ సమానమే అందరూ సమానమే అన్నప్పుడు ఒక ఆర్డినరీ పర్సన్ కేసు ఎలా ఉంటుందో ఒక సెలబ్రిటీ కేసు కూడా అలాగే ఉండాలి అది వెళ్ళిపోయి ఒక సెలబ్రిటీ కేసుని ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా ఇంత ఫాస్ట్గానే ఆల్రెడీ హైకోర్టులోకి ఒక వ్యాష్ వేశారు అంటే ఈ కేసు యొక్క పవర్స్ ఏంటో పోలీస్ డిపార్ట్మెంట్కి తెలుసు ఇమ్మీడియట్ బెయిల్ వస్తుందని తెలుసు అయినా కూడా ఇమ్మీడియట్ రిమాండ్ ఫైవ్ ఫైవ్ థర్టీ వరకు కూడా జడ్జి గారి దగ్గరికి తీసుకెళ్లకుండా ఆపొచ్చు ఎయిట్ ఓ క్లాక్ వరకు తీసుకెళ్ళి ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎప్పుడైనా సబ్మిట్ చేయొచ్చు అలాంటిది ముందు పనిష్మెంట్ రిమాండ్ వేసేయాలి తీసుకెళ్ళిపోవాలి జైల్లో తీసు జైలు నుంచి బెయిల్ ప్రొసీడింగ్స్లో రావాలి అన్నంత హడావుడి జరిగింది చూసారా ఇది కొంచెం పబ్లిక్ ఆలోచించండి ఆ వ్యక్తి ఇష్టమా ఇష్టం లేదా అనేది పక్కన పెట్టి ఎందుకు ఇంత హడావుడి జరిగింది ఇలా మనం ఎంకరేజ్ చేసుకుంటూ పోతే పవర్ ఉన్న వాళ్ళు రాంగ్ డెసిషన్స్ తీసుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంది తప్పుని తప్పు అనండి అది పబ్లిక్ లో చాలా చేంజ్ తీసుకొస్తుంది న్యాయాన్ని కాపాడడానికి ఉపయోగపడుతుంది హైకోర్టు క్వాష్ పిటిషన్ లో అర్ణబ్ గోస్వామి యొక్క కేసుని ఒక ఎగ్జాంపుల్ గా చూపించి బెయిల్ ప్రొసీడింగ్స్ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది ఒకవేళ ఈ రోజే అల్లు అర్జున్ గారు బయటికి రాకపోవడానికి అవకాశం ఉందా అంటే యాక్చువల్ గా కోర్టు ప్రొసీడింగ్స్ అనేవి కొన్ని కోర్టుస్లో విలేజెస్లో గానీ ఎక్కడన్నా సెవెన్ ఎయిట్ వరకు కూడా రన్ అవుతుంటాయి ఇప్పుడు హైకోర్టు ఆర్డర్ కాపీని తీసుకొని లోయర్ కోర్టుకి వెళ్ళి షూరిటీ సబ్మిట్ చేసిన తర్వాత రిలీజ్ ఆర్డర్ అనేది వస్తుంది ఆ రిలీజ్ ఆర్డర్ తీసుకొని జైలుకి వెళ్ళి అల్లు అర్జున్ గారిని బయటికి తీసుకురావాల్సిన అవసరం ఉంది ఎందుకు అంటే యాక్చువల్గా ఎప్పుడైతే మెడికల్ నుంచి అయిపోయిన తర్వాత మ్యాజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేయడానికి కొంత టైం తీసుకోవచ్చు కానీ ఇమీడియట్గా మ్యాజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేశారు రూల్ ప్రకారం ఫోర్టీన్ డేస్ రిమాండ్ అనేది పంపించేయడం జైలుకి ఎంటర్ అయిపోవడం కూడా జరిగింది ఒక్కవేళ ఎయిట్ లోపో నైన్ లోపో తీసుకురాకపోవడం కుదురుతుందా అంటే కోర్ట్స్ లేకపోతే కనుక పర్సనల్గా క్యాబిన్కి వెళ్ళి జడ్జి దగ్గరికి వెళ్ళి కూడా ష్యూరిటీ సబ్మిట్ చేయడానికి అవకాశం ఉంది కొంత అబ్నార్మల్ కేసు అనే పాయింట్ మీద విఐపి కేసు అనే పాయింట్ మీద మరి ఇదంతా ఆర్డినరీ పర్సన్స్ జరిగిద్దా మరి మా అడ్వకేట్లు ఎందుకు ఇలా తీసుకున్నారు అంటే కేసులో ఇక్కడ పరిగెడుతున్నది ఒక ఇరవై ముప్పై మంది అడ్వకేట్లు పరిగెత్తి చేస్తున్న వ్యవహారం మనం కూడా అలాగే చెయ్యాలి అనుకుంటే చెయ్యొచ్చు లా అండ్ ఆర్డర్ ముందు అందరూ ఒకటే అని ఈ రోజు హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ మేబీ ఆర్డినరీ పర్సన్స్ కి తెలియపోవచ్చు కానీ లీగాలిటీ తెలిసిన ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది అంటే పర్ఫెక్ట్ జడ్జిమెంట్ ఇచ్చారు అని ఇక్కడ ఇష్ట ఇష్టాలతో అభిమానాలతో సంబంధం లేని వ్యవహారం రూల్ ప్రకారం ఇలాంటి కేసు ఇన్ కేసు ఇచ్చి ఉంటారా ఉండరా అనేది పక్కన పెట్టినా హైకోర్టు హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ టైంలో పర్ఫెక్ట్ డెసిషన్ తీసుకుంది రూల్ ప్రకారం తీసుకుంది అనేది క్లారిటీగా ఉంది సో దీంట్లో షూరిటీ సబ్మిట్ చేయడం అనేది పర్సనల్గా వెళ్ళి కూడా సబ్మిట్ చేయడానికి అవకాశం ఉంది ఆ బెయిల్ ఆర్డర్ రిలీజ్ ఆర్డర్ను కూడా తీసుకెళ్ళి ఇమీడియట్గా ఈ రోజే తేవడానికి ఉంది ఇన్ కేసు అవ్వకపోతే మ్యాక్సిమం రేపు మార్నింగ్ టెన్ కల్లా లెవెన్ కల్లా వచ్చేస్తారు ఇక్కడ మనం మనం అర్థం చేసుకోవాల్సిన ఇంకో విషయం సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ నిజంగా వెనకాల ఉన్నారో లేదో మనకు తెలియదు మన పబ్లిక్ అంటున్నారు కాబట్టి అది కూడా మనం మాట్లాడాల్సిన పాయింట్ ఒకటి ఎందుకు అంటే ఎవరికి అన్యాయం జరిగినా అవతల వాళ్ళు ఎంత పెద్దవాళ్ళు అయినా కూడా వాళ్ళ వాళ్ళకి సంబంధించిన లీగల్ ప్రొసీడింగ్స్ ఇంతే స్ట్రాంగ్ గా మేము కంటిన్యూ అవుతామని చూపించినట్లయింది దానికి కొంత మనం అప్రిషియేట్ చేయొచ్చు కానీ ఏ కేసు ఎలాంటిది ఏ సందర్భంలో ఎట్లా వెళ్ళాలి అనేది ఇంకొంచెం కరెక్ట్ గా ఆలోచించుంటే నెగిటివో పాజిటివో వచ్చేది నిజాయితీగా ఉంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం ఆ వేలో పరిపాలన ఉంటుందని మనం అందరం ఎక్స్పెక్ట్ చేద్దాం ఎందుకంటే ప్రజెంట్ జరుగుతున్న మూడు నాలుగు చాలా సీరియస్ వేరియేషన్స్ మనం అబ్జర్వ్ చేసాం అది హైడ్రా కానీ తెలంగాణ తల్లి కానీ ఇప్పుడు ఇప్పుడు అల్లు అర్జున్ గారి కేసు కానీ పరిపాలన పబ్లిక్ ఉపయోగపడే విధంగా ప్రతి ఒక్కరికి న్యాయం అందుతుంది అనే విధంగా ఉంటే బాగుంటుంది హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకోండి